chicken pachadi పక్కా కొలతలతో ఎంత చికెన్కి ఎంత మసాలా అనేది నేను మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోండి. మొత్తం కొలతలతో చేసుకోవాలి. ధనియా మసాలా కానీ ఏదైనా జాగ్రత్త చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం ఈరోజు chicken pachadi వేసుకుంటున్నాం. ఇది పక్కా కొలతలతో వేసుకోవాలండి. chicken pachadi 3-4 నెలలు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మీరు కంపల్సరీగా పక్కా కొలతలతో వేసుకోవాలి. ఇంకోటి, దీంట్లో వాటర్ చుక్కబట్ట ఖరాబ్ అవుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఏది మిస్ అయినా మీకు పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఒక కిలో చికెన్కి ఎంత మసాలా పడుతుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఒకసారి మసాలాలు చూద్దాం. మనం కిలో చికెన్కి పావు కిలో నూనె తీసుకున్నాం, 100 గ్రామ్ కారం, 100 గ్రామ్ ఉప్పు. ఇది అల్లం ఎల్లిగడ్డ అండి, దంచుకొని వేసుకుందాం, బాగుంటుంది దంచుకొని వేసుకుంటే పచ్చడిలో. ఇది 3 స్పూన్ల ధనియాలు, 3 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 దాల్చిన చెక్కలు, లవంగాలు 5, ఇలాచీలు 8, మిరియాలు ఒక 10 తీసుకున్నామండి. ఈ కిలో చికెన్ కడిగి పెట్టుకున్నాం మనం, మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాం. దీంట్లో ఇప్పుడు పసుపు ఉప్పు వేసి కలుపుకుందాం. ఇవి ఏంపుకొని పొడి కొట్టుకోవాలి. ఇవన్నీ ఏంపుకొని పొడి కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది కూడా దంచుకుందాం, ఓకేనా. ఫస్ట్ ఇది ఇందులో మనం పసుపు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి కలిపి ఇది డ్రై అయ్యే వరకు కడాయిలో ఎంపుకోవాలి, ఓకేనా. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు. దీన్ని మంచిగా కలుపుకోవాలి. డ్రై మనం కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాం కలుపుకొని. ఫ్రెండ్స్, ధనియాలు, ఇవి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఆవాలు అన్నీ ఎంపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు మంచిగా దూరగా ఎంపుకున్నాము. ఇది దించుకొని పొడి కొట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. మరెన్నో వీడియోలు మీకు వస్తుంటాయి.
ఫ్రెండ్స్, మెత్తగా దంచుకోవాలి. ఇది బాగా మెత్తగా దంచుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అప్పుడే. ఓకే, ఇదైతే మెదిగింది, మెత్తగా దంచుకున్నాం దీన్ని. దీంట్లోకైతే తీద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే పొడి కొట్టుకున్నాం, ఇట్లా మంచిగా మెత్తగా దంచుకున్నాం. దీంట్లో ఇప్పుడు ఇదే రోట్లో మనం అల్లం ఎల్లిగడ్డ నూరుకుందాం. అల్లం ఎల్లిగడ్డ, ఓకే ఫ్రెండ్స్, మెత్తగా అయితే నూరుకున్నాం మనం. ఇది గిన్నెలకు ఎత్తుకుందాం. ఫ్రెండ్స్, కడాయి పెట్టుకొని దీనిలోనే చికెన్ వేసి నీరంతా పోయే వరకు ఎంపుకోవాలి. నీరు ఉండొద్దు దీనికి, వాటర్ అస్సలు ఉండొద్దు. వాటర్ అంతా పోయినంత వరకు కలుపుకోండి. డ్రైగా ఉండాలి, మొత్తం ఎండిపోయే, మొత్తం ఒట్టి కావాలి, ముక్కలన్నీ ఒట్టి కావాలి. ఇగో ఇట్లా వాటర్ వస్తాయి ఇందులో, వాటర్ అంతా డ్రై కావాలి. మనకు వాటర్ అంతా పోయి డ్రై అయిపోయింది ఆల్మోస్ట్. దీన్ని దింపుకొని మనం దీంట్లోనే పావు కిలో ఆయిల్ వేసుకుందాం. కిలో చికెన్కి పావు కిలో ఆయిల్ వేసుకోవాలి. దించేసుకుందాం. ఇది 1 కప్ ఆయిల్. ఆయిల్ గరం అయినాక చికెన్ వేసుకో. ఈ చికెన్ బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చినాక తీద్దాం. చూసారుగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా కావాలి ఇది. ఇలా వస్తే డ్రై అయినట్టు. మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందాం. మనం 100 గ్రామ్ అల్లం ఎల్లిగడ్డ తీసుకుంటున్నాం. ఇది దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఏంపుదామండి. పచ్చివాసన ఉండొద్దు దీంట్లో. పచ్చివాసన పోయింది. మనం దీంట్లోనే చికెన్ వేసుకుందాం. ఇచ్చిన కారం అంటే ఇది కొనుక్కున్నది కాదు, ప్యాకెట్ కారం కాదు ఇది. మనం మిషన్లో కొట్టించింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేస్తే. ఇది 100 గ్రామ్ కారం. దీంట్లోనే 100 గ్రామ్ ఉప్పు, గరం మసాలా, ధనియాలు అవి అన్నీ ఉన్నాయి కదా, లవంగా, ఇలాచి మసాలా.
ఫ్రెండ్స్ దించుకుందాం. ఇది దించుకొని చల్లారనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చల్లగా అయినాక మనం దీంట్లో ఒక 3 నిమ్మకాయల రసం పిండుకుందాం. నిమ్మకాయ రసం ఇంత ఇంకా టేస్ట్ వేరే వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా, ఇది చల్లగా అయ్యేంత వరకు మనం నిమ్మకాయ రసం చేద్దాం. ఫ్రెండ్స్ ఇది చల్లగా అయిపోయింది, మనం నిమ్మకాయ రసం వేసుకుందాం. 3 నిమ్మకాయల రసం ఇది మంచిగా కలుపుకుందాం. మంచిగా సీసం గ్లాస్లో కానీ పింగాణి గ్లాస్లో కానీ వేసుకుంటే నిల్వ 4 నెలలు 3 నెలలు కంపల్సరీ ఉంటుందండి. ఫ్రెండ్స్ ఒకసారి అయితే మనం టేస్ట్ చూద్దాం ఎలా అయింది అనేది నీకు చెప్తాను. ఇందులో అయితే అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవరు ఇవన్నీ చాలా అద్భుతంగా వస్తున్నాయి. స్మెల్ అయితే అద్భుతంగా ఉంది. మనం మంచి పీస్ తీసుకొని తిందాం. మసాలా గ్రేవీ కూడా సూపర్గా ఉంది, అన్నంలో సూపర్ ఉంటుంది. అసలు సూపర్ అంటే సూపర్ అండి, సూపర్గా ఉంది టేస్ట్. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇది కూర లేని టైంలో ఇది అందుబాటులో ఉంటుంది. నిల్వ పచ్చడి కాబట్టి మనకు 3-4 నెలలు నిల్వ ఉంటుంది. దీనికి ఎంత మసాలా పడుతుంది, ఎంత ఉప్పు పడుతుంది, ఎంత కారం పడుతుంది చూశారుగా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఫ్రెండ్స్ మన వీడియో అయినాక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. మరి మన వీడియోలు మంచి మంచి వీడియోలు ఎన్నో మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.